నేచర్ లవర్ని నేను, మంత్రి దామోదర్ రాజనర్సింహ. తాను నేచర్ లవర్ని అని, అటవీ సంపదను కాపాడుకోవాలని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం జూకల్ శివారులో అర్బన్ పార్క్ అభివృద్ధి పనులకు 3.90 కోట్ల నిధులతో రాష్ట్ర మంత్రి దామోదర రాజనర్సింహ శుక్రవారం శంకుస్థాపన చేశారు. 300 ఎకరాల్లో అర్బన్ పార్క్ నిర్మాణంతో వాతావరణం సమతుల్యం అవుతుందని తెలిపారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని వివరించారు. కార్యక్రమంలో Zaherabad MP Suresh Kumar Shetkar, Narayankhed MLA doctor Sanjeeva Reddy, sub collector Umaharathi, forest అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
లేకుండా ఆయన కాంట్రాక్టర్ అట్లాంటిది మళ్ళీ మొత్తము మనమందరం కలిసి దీన్ని ఇంకా మీ అందరి కృషి వలన ఈరోజు మన గౌరవ మంత్రులతోనే ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరుగుతూ ఉందని చెప్తా ఉన్నా. ఇంకా కూడా సార్ దీనికి ఇంకా కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా కూడా అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఒక కలెక్టర్ మేడం దృష్టికి కూడా తీసుకొని పోతా ఉన్నాను. ఇంకో 30 లక్షల రూపాయలు అయితే దీనికి కాంపౌండ్ వాళ్ళు, ఇంకా కొన్ని ఈ 3 ఫేజ్ కరెంట్ గురించి ఇంకా ఇతరత్ర కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవన్నీ డిఎంఎఫ్టి ఫండ్లు సిఎస్ఆర్ దేంట్లో ఇప్పించినా కూడా అది కంప్లీట్ అయితే తమ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాం. తర్వాత మంత్రివర్యులు మనకు వాసర్లో, సిర్గాపూర్ మండలంలోని వాసర్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్ల రూపాయలతోని ప్రారంభోత్సవం చేసుకున్న ఘనత మన పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అయితే అప్గ్రేడేషన్ కింద మనం సిఎస్సి 30 పడకల ఆసుపత్రిగా కూడా దీన్ని చేయాలని చెప్పేసి తమరి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాం సార్. ఆల్రెడీ కల్లేరులో సిఎస్సి అయింది. తర్వాత కంటిలో కూడా మనకు కంటిలో కూడా సిఎస్సి, ఎందుకంటే కంటి నారాయణఖేడ్కి కనీసం 25 కిలోమీటర్ 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది కాబట్టి అక్కడ సిఎస్సి 30 పడకల ఆసుపత్రి కూడా చాలా అవసరం. అక్కడ డెలివరీలు కూడా చాలా చాలా ఎక్కువైతున్నాయి సార్. అక్కడ డెలివరీస్ కూడా ఎక్కువైతాయి. ఈ సిరిగా కూడా మనకు 24 అవర్స్ పిఎస్సి కింద వస్తుంది. తర్వాత కరసుగుత్తిలో కూడా అక్కడ మనకు సిఎస్సి ఉంది, 30 పడకల ఆసుపత్రి ఉంది. మనము కొత్తగా ప్రతిపాదించినటువంటి పిఎస్సిలు మనకు వాసర్లో ఒకటి, నాగల్గిద్ద ఒకటి, బోరించ ఒకటి, సంజీవరావుపేట ఒకటి, కృష్ణాపూర్ ఒకటి, ఇవన్నీ ఒక 4-5 సబ్ మనకు పిఎస్సీలు కూడా ప్రతిపాదించడం జరిగింది సార్. ఒక 4-5 సబ్ సెంటర్స్ కూడా ప్రతిపాదించడం జరిగింది. ఈ సిఎస్సీలు సార్ ఆల్రెడీ సిఎస్సీలు ఎస్టాబ్లిష్ అయిన సిఎస్సీలకి క్యాడర్ స్ట్రెంత్ లేదు, ఆ క్యాడర్ స్ట్రెంత్ కూడా మనకు వచ్చేటట్లు, స్టాఫ్ వచ్చేటట్లు కూడా చూడాలని చెప్పేసి తమరికి మనవి చేసుకుంటా ఉన్నా. ఇంకా సిఎస్సీలు శంకరంపేట, పెద్ద శంకరంపేట మెదక్ జిల్లాలో ఉన్నటువంటిది, అక్కడ సిఎస్సి కూడా అవసరం సార్. ఎందుకంటే ఆ పిఎస్సి చాలా బాగా జరుగుతూ ఉంది. అక్కడ డెలివరీలు, అవుట్ పేషెంట్ కూడా ఎక్కువగా ఉంది. నారాయణఖేడ్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ ఉంది, 8 బెడ్లతో డయాలసిస్ సెంటర్ ఉంది. అక్కడ గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు 100 పడకల ఆసుపత్రిని శంకుస్థాపన చేసి మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో దానికి ఎంసీహెచ్ యూనిట్ అని 50 బెడ్స్ దానికి అలాట్ చేస్తున్నాము, మళ్ళీ కొత్తగా ఓపెన్ చేస్తున్నామని ఎంసీహెచ్ యూనిట్ స్టార్ట్ చేసిండ్రు. కానీ ఎంసీహెచ్ యూనిట్ కూడా మనకు అక్కడ క్యాడర్ స్ట్రెంత్ అక్కడ లేకపోవడం వల్ల ఏరియా హాస్పిటల్కు సంబంధించిన స్టాఫ్ తోనే అక్కడ విధులు నిర్వహించడం జరుగుతూ ఉంది. తర్వాత అక్కడ 8 బెడ్స్ ఎప్పుడు కూడా ఫుల్ ఉంటా ఉన్నాయి. పక్క నియోజకవర్గాల నుంచి కూడా చాలా తాకిడి ఉంది అక్కడ డయాలసిస్ సెంటర్ కి. కానీ అక్కడ బెడ్స్ ఇంక్రీజ్ చేస్తామని తమరు చెప్పిండ్రు, కానీ అక్కడ స్పేస్ లేనందువలన మేము ఏం చేసుకోలేక ఇప్పుడు కూడా ఈ
అప్పుడు ఇంటుంటే 40-50 ఏళ్ల కింద మరి ఈ సెంటర్ స్టార్ట్ అయింది. మరి ఇన్ని రోజులు అయిన తర్వాత మా దామోదర్ గారి ఆధ్వర్యంలో ఈ నూతన భవనం మనకు అందుబాటులో వస్తూ ఉంది. ప్రత్యేకంగా మా మంత్రివర్యులకు ధన్యవాదాలు. ఎందుకంటే మా జగ్గన్న ఉన్నాడు, జగ్గారెడ్డి గారు, వారి తల్లి కూడా మా జగ్గారెడ్డి గారు చెప్పారు నాకు, మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మా తల్లి గారు పిహెచ్సి సెంటర్ పనిచేసింది అన్న. మేము చిన్నప్పుడు కొన్ని రోజులు ఉన్నామని. అంటే దీనికి ఒక చరిత్ర ఉంది, అంటే చాలా ఓల్డెస్ట్ సెంటర్ ఇది. మరి ఈరోజు మళ్ళీ మన కాంగ్రెస్ ఆధ్వర్యంలో సోదరుడు సంజయ్ రెడ్డి ప్రతిపాదనతో మరి ఈరోజు మా దామన్న గారు మా నారాయణఖేడ్ నియోజకవర్గం ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది, పెడుతున్నారు కూడా. ఇక ఎట్లయినా అందరి మీద నంబర్ 1 ఉంటుంది ఆయనకు, లేదని కాదు, నంబర్ 2 అన్న నారాయణఖేడ్ మీద దృష్టి ఉండాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ అవసరం ఉంది. అయినా కానీ మా మంత్రి గారు రాష్ట్రానికి మంత్రి, మరి ఇవన్నీ కూడా సోదరుడు సంజీవ్ రెడ్డి గారు అడిగిన ఏవైతే సెంటర్స్ ఉన్నాయో దానికి ఇమీడియట్ గా అప్గ్రేడేషనే కానివ్వండి, దానికి సంబంధించింది సెంటర్సే కానివ్వండి, దాంతో పాటు స్టాఫ్ వాటి మన బిల్డింగ్ పెట్టుకుంటే లాభం లేదు, దాంతో పాటు మంచి అందరు డాక్టర్స్ కూడా ఇచ్చే ఏర్పాటు చేయాలా. మరి మా నారాయణఖేడ్ ప్రాంతానికి మీ ఆధ్వర్యంలో మా ప్రజలకు, సామాన్య ప్రజలకు మంచి వైద్యం అందాలన్నదే మా అందరి కోరిక. ఆ దిశగా మీ సహకారం తప్పకుండా ఉంటుంది. మా ఏ సమస్యలు కూడా ఎంపీగా నేనే కానీ, ఎమ్మెల్యేగా సంజయ్ రెడ్డి కానీ ఏ వచ్చినా మీరు ఇమీడియట్ స్పందించి నిధులతో పాటు మరి అన్ని విధాలుగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఇప్పుడు మీ దగ్గర ఏరియా హాస్పిటల్ నారాయణఖేడ్ ఉన్నది. నారాయణఖేడ్లో ఎంసీహెచ్ ఉన్నది, ఓ 100 పడకల హాస్పిటల్ ఉన్నది. ఇది ఒక కాలంలో తాలూకా హాస్పిటల్, ఒక కాలంలో నారాయణఖేడ్ తాలూకా హాస్పిటల్. ఇప్పుడు నారాయణఖేడ్ తాలూకాలో రోజు ఎంతమంది వస్తున్నారు అవుట్ పేషెంట్లు, ఎంతమంది ఇన్ పేషెంట్లు, ఎన్ని బెడ్లు అంటే 100 పడకలు, ఎంసీహెచ్ 50 పడకలు, సరిపోతుందా సరిపోతలేదా? దానికి తోడు డయాలసిస్ బెడ్స్ ఎన్ని ఉన్నాయి మనకు? 8 బెడ్స్ ఉన్నాయా, 10 బెడ్స్ ఉన్నాయా? 8 బెడ్స్ ఉన్నాయా? సరిపోతున్నాయా సరిపోతలేదా? ఇంకా అదనపు 4 బెడ్లు కావాలి, 5 బెడ్లు కావాలంటే ఏం చేయాలి? ఇంకా స్థలం కావాలి. డయాగ్నాస్టిక్స్ ఎన్ని రకాల పరీక్షలు జరుగుతున్నాయి? సో పిఎస్సి సబ్ సెంటర్, ఒక పిఎస్సి కింద కనీసం 5-6 సబ్ సెంటర్లు ఉంటాయి. ఇప్పుడు మీకు 2 పిఎస్సీలు అప్గ్రేడ్ అయిపోయి సిఎస్సికి పోయినాయి. ఆ పిఎస్సీలను ఏం చేద్దాం? రెండు గ్రామాల పక్కన పెడదామా? పిఎస్సి ఉన్నట్టే సిఎస్సి ఉన్నట్టే. ఆడ సిఎస్సి వచ్చింది కానీ పిఎస్సి పనిచేస్తున్నది, సిఎస్సి పనిచేస్తుంది. ఆ పిఎస్సిని ఏం చేయాలి? ఇక్కడ అవసరాన్ని బట్టి, జనాభాని బట్టి ఓ సామాన్యుడు గ్రామం నుంచి సబ్ సెంటర్ పోవాలంటే ఎన్ని కిలోమీటర్లు? ఓ 4 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు. అక్కడ నుంచి పిఎస్సికి పోవాలంటే కనీసం ఇంకొక 5 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు. అంటే ఒక సామాన్య కుటుంబము తన ఇంటి నుంచి ఒక పిఎస్సికి లేదా సబ్ సెంటర్కు పిఎస్సికి పోవాలంటే 15 నిమిషాలలో పోవాలి, అంతకన్నా ఎక్కువ లేదు. 20 నిమిషాలు పోవాలి. ఆ ఇంకో 20 నిమిషాలు యాడ్ చేసుకుంటే 40 నిమిషాల లోపల, 35 నిమిషాల లోపల ఏరియా హాస్పిటల్కు పోవాలి. ఈ రకంగా జనాభా, డిస్టెన్సు, దూరము ఇవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఆ sub centre ANM, ASHA worker, PSC, nursing officer, medical officer ఈ రకంగా మనం లింకు పెట్టుకోవాలి. అంటే ఇది ఓవర్ నైట్ కాదు, రాత్రి రాత్రి కాదు, ఇది దీనికి టైం పడుతుంది. మన ప్రాంతము వెనుకబడ్డ ప్రాంతం అయినా ముఖ్యమంత్రి గారు ఈరోజు నారాయణఖేడ్కు వాస ఒక అంతర్జాతీయ స్థాయిలో 200 కోట్లతోటి స్కూల్ మంజూరు చేసింది. ఆ స్కూల్ కూడా ఒక హాస్పిటల్ పిఎస్సి కావాలి అంటే 2500 మంది పిల్లలు ఉంటారు, దానికి ఒక పిఎస్సి కావాలి. ఇప్పుడు మీ ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మీ ప్రాంతంకు సంబంధించి బాగా వాళ్ళకి ప్రాంతీయ ప్రీతి బాగుంటుంది, నాది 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 అని చెప్పి సంతోషము. కనుక మీకు పిఎస్సీఏ కానీ నాకు లిస్టు రాసి ఇచ్చిండు, నాకు దరఖాస్తు ఇచ్చిండు, నాకు పిఎస్సీలు కావాలి ఇంకా కొన్ని అని చెప్పేసి కొన్ని అప్గ్రేడేషన్ కావాలి. నారాయణఖేడ్ ఏరియా హాస్పిటల్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఇంకో 50 పడకలు వస్తాయి, దాని ఫస్ట్ ఫ్లోర్ కావాలని చెప్పేసి మీ గౌరవ శాసనసభ్యులు కోరుతున్నాడు. ఎక్కడైతే అవసరం ఉంటుంది, ఇక్కడ పేరు చదవను, ఇక్కడ పిఎస్సి కావాలి, ఇక్కడ అప్గ్రేడేషన్ సిఎస్సి కావాలి అని ఇట్లా అనను, కానీ ఎక్కడైతే అవసరం ఉన్నదో అవసరాన్ని బట్టి పిఎస్సిఏ కానీ లేదా అదనపు సబ్ సెంటర్సే కానీ, మన సబ్ సెంటర్స్ ఉన్నాయి కానీ బిల్డింగ్స్ లేవు.
అంగన్వాడీ ఉంది, బిల్డింగ్లు లేవు. అంగన్వాడీ బిల్డింగ్ ఎవరికి సంబంధించింది? సబ్ సెంటర్ ఎవరికి సంబంధించింది? నీకు నాకు కాదు, పేదోనికి సంబంధించింది. 3 ఏళ్ల నుంచి 6 ఏళ్ళు ఎక్కడ పోతాడు పిల్లోడు? అంగన్వాడీ బిల్డింగ్, అంగన్వాడీ కేంద్రానికి పోతాడు. కానీ పర్మనెంట్ బిల్డింగ్ లేదు. అదే రకంగా సబ్ సెంటర్లు ఉన్నాయి, మనం అడుగుతున్నాము, బిల్డింగ్స్ లేవు. సో బిల్డింగ్స్ కావాలి, హెచ్ఆర్ కావాలి, సిబ్బంది కావాలి. ఇవన్నీ చేయాలంటే అంచెలంచెలుగా ముందుకు పోవాలి. ఈరోజు 24/7 సిర్గాపూర్ పిహెచ్సిని మనం రెడీ చేసుకున్నాము.